Hi friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఐదు రోజులు కంప్లీట్ చేసుకున్న ఆరో రోజు రంజాన్లోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. రంజాన్ స్టార్ట్ అయిపోయి ఆరుకి ఆరు రోజులు, ఆరు రోజులు అయితే ఆరో రోజు ఇది. Okay friends, welcome to my channel Kumari super cooking channel. Friends friends కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో ఏంటనేది కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే ఏ ఐటమ్ చేస్తున్నాను ఏంటనేది అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా అయితే ఏమైనా ఐటమ్ చేత ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకే రకమైన ఐటమ్ చేస్తున్నాను అనుకుంటా అనుకు అనుకోవచ్చు మీరు, ఎందుకంటే నేను మాది చిన్న ఫ్యామిలీయే, ఎక్కువ ఐటమ్స్ అయితే నేను చెయ్యను. చిన్న ఫ్యామిలీ కాబట్టి తక్కువ ఐటమ్ చేస్తాను. పైగా మా బాబా వైపు వాళ్ళు, మా మామ తరపు వాళ్ళు మాట, అలా అయితే ఎక్కువ మనకి వాళ్ళ ఫుడ్ ఐటమ్స్ రెడీ చేసి మనకు పంపుతారు. పైగా నేను ఇంట్లో కూడా నేను నాలుగు ఐదు రకాలు చేస్తాను కదా, మా ఇంట్లో ఎప్పుడూ ఉండవలసిన ఐటమ్స్ అయితే అయ్యే నేను ఎక్కువ అయ్యే చేస్తాను. ఓన్లీ నేను రైస్ వచ్చేటప్పటికి మారుతాను. ఒక రోజు మక్బూస్, ఒక రోజు బిర్యానీ, ఒక రోజు వైట్ రైస్, ఇంకా అలా అయినదైతే నేను మారుతాను. కానీ అవన్నీ అయితే ఇంకా సేమ్ అలా ఉంటాయి మా ఇంట్లో. ఒకవేళ కొత్తగా ఏమైనా చేత ఖచ్చితంగా అయితే మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఈ మధ్యన కేక్ చేసినప్పుడు కానీ సలాడ్లు చేసినప్పుడు కానీ అయితే చూపిద్దాం అనుకున్నాను. అవేమో ఒక్కోసారి నాకు వీడియో తీద్దామనేటప్పటికి నాకు ఫాస్ట్ లేట్ అయిపోయేటప్పటికి నేను చూపించలేకపోతున్నాను. ఖచ్చితంగా టైం ఉంటే అవి కూడా చూపిస్తాక ట్రై చేస్తాను. ఖచ్చితంగా కొత్తగా చేసినప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటనేది కూడా మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏం ఐటమ్ చేస్తాను అన్నది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏదో చికెన్ బిర్యానీ చేస్తున్నామట. అది కూడా మామూలు ఇది చికెను ఇలా కలిపేసెట్టు అనేది అయితే ఫ్రై చేస్తాను. ఈరోజు వచ్చి బిర్యానీ కూరగాయలతో చేస్తామన్నమాట. మర్గూక బిర్యానీ అంటారు అరబీలో. కూరగాయలన్నింటిని కలిపి చేసేదాన్ని మర్గూక బిర్యానీ అంటారు. ఇలాగ అన్నీ అయితే కట్ చేసుకున్నాను. అలాగే రైస్ కూడా వండేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. దీని ఫుల్ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. ఎవరికన్నా చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో ఒకసారి చూడండి. అందులో మరుగుక బిర్యానీ అని ఎక్కువ టైప్ చేస్తే మీకు వీడియో చూపిస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేశాను కదా. ఇదైతే కూరగాయలతో చేసిన మరుగుగా బిర్యానీ. మన కూరగాయలతో బిర్యానీ చేస్తే ఇలా చికెన్ అనేది ఫ్రై చేసి ఇలా పైన ఇలా అనేది తర్తీబు చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, త్రీజ్ అన్నది ఇలా ఉంటుంది అన్నమాట. ఇలా ముందుగా ఎలాగైతే మన కుబ్బుస్తోటి ఇలా ముక్కల కింద కుబ్బుస్ వేసి కింద వేసుకోవాలి. దానిపైన కర్రీ అన్నది ఇలా ముక్కల కింద కర్రీ అయితే ఇలా వండేసుకొని ఇలాగైతే దానిపైన అలాగే తర్తీబు చేసుకుని వేసుకోవాలి. దీన్ని త్రీది అంటారు అరబీలో. ఖత్తర్లో అయితే త్రీది అంటారు, ఇంకా దుబాయ్లో అయితే ఫ్రీజ్ అంటారు, కువైట్లో అయితే ఏమంటారు తెలియదు నాకైతే. ఓకే ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళ సోర్బా కూడా రెడీ అయిపోయింది. సోర్బా కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే సోర్బా కూడా రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, పకోడీ అనేది ఇక్కడైతే ఇలా వేయాలన్నమాట. దీన్ని మెత్తని పకోడీ అంటారు వాళ్ళు. మనం అయితే ఉల్లిపాయలు అయితే బారుగా కోసుకొని వేసుకుంటాము, కానీ ఇక్కడ అలా వేయకూడదు. ఇక్కడైతే ఇలా వేయాలి, ఇలా వేయాలి ఫ్రెండ్స్. ఇంటికాడైతే ఉల్లిపాయ ముక్కలు బారుగా కోసుకుని వేసుకుంటాము, కానీ ఇక్కడైతే అలా అయితే వేయరు, ఇలాగైతే వేసుకుంటారన్నమాట. ఇలా వేసుకుని బాగా ఎర్రగా మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇంకా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. చూసారు, ఇలాగ వేయడం వల్ల సించి చెదరకుండా వస్తాయన్నమాట. పిండి కూడా గట్టిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, జోరుగా కానీ కలపకూడదు. గట్టిగా కలుపుకొని వీటిని అన్నిటిని ఇలా వేసుకొని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఇలా అయినది. ఈ గోల్డెన్ కలర్లో వచ్చేలాగైతే ఫ్రై చేసుకొని మనం తీసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి, ఇటు చెదరకుండా ఉన్నాయి కూడా సేమ్. ఇంకా ఆ పిండి ఉన్నది కూడా అలాగే సేమ్ అలాగే వేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఇండియా స్పెషల్ వంకాయ బజ్జీ అయితే వేస్తున్నాను. చూసారు కదా, మన ఇండియా టేస్ట్ కూడా చూపించాలని వీళ్ళకైతే వంకాయ బజ్జీ కూడా ఇవాళ వేస్తున్నాను. ఏమో వీలైనంత వరకు బాగానే వచ్చినాయి అనుకుంటున్నాను, తర్వాత చూడాలి. మనం చేసిన వంకాయ బజ్జీలు అలాగే పకోడీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మకరోని పాస్టా కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, మకరోని పాస్టా పాస్టా కూడా రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఒక రోజేమో తక్కువ జనం ఉంటారు, గుమ్మడి పని అయిపోద్ది. ఒక రోజున ఎక్కువ జనం ఉంటారు. ఈ చుట్టూరు సామాన్లు నేను ఎప్పటికప్పుడు వండుతూ వండి వండినట్టు కడిగేసినా సరే ఇవి చూడండి ఇంకెన్నో చుట్టూరు ఉన్నాయో. జమీదారులు అంటే ఇలాగ ఉంటుంది.